హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు బ్లౌజ్ కటింగ్ గురించి క్లుప్తంగా వివరంగా చెప్తాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫస్ట్ క్లాత్, ఓల్డ్ క్లాత్ వచ్చేసి మన వైపు ఉంచుకోండి, ఓపెన్ క్లాత్ వచ్చేసి అవతల వైపు ఉంచండి. ఓకేనా? కింద ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని నెక్ కుట్టు దగ్గర నుండి కింద టక్స్ వరకు కరెక్ట్గా పెట్టుకోండి. బ్లౌజ్ సాగకుండా కరెక్ట్గా పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా ఉంచుకొని డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసి 5.25 పెట్టుకోండి. ఈ బ్లౌజ్కి 5.25 సరిపోతుంది. 32 కంటే నడుము లూజ్ తక్కువగా ఉన్న వాటికి 5.25 పెట్టుకోండి సరిపోతుంది. నెక్ దగ్గర వచ్చేసి 2.25 పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఉంది కదా, బ్యాక్ నెక్ కోసం ఆది బ్లౌజ్ తీసుకోండి. సెంటర్లో కరెక్ట్గా చూడండి, ఆది బ్లౌజ్ ప్రకారం అక్కడ ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచు మాత్రమే ఉంచుకోండి, హాఫ్ ఇంచ్ వద్దు. నెక్కి పావు ఇంచు సరిపోతుంది. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్ దగ్గర మనం 2.25 పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంటే 2.75 పెట్టుకోండి. మామూలుగా అయితే ఇంచు పెడతారు, ఎక్కువ డీప్ నెక్ కావాలనుకున్న వాళ్ళు ఇంచు పెడతారు, మనం అంత అవసరం లేదు, హాఫ్ ఇంచ్ పెట్టుకోండి చాలు. ఇక్కడ 2.25, అక్కడ 2.75 క్రాస్గా ఒక లైన్ డ్రా చేయండి. సంక్ వచ్చేసి 6 ఇంచులు సరిపోతుంది ఏ జాకెట్కైనా సరే. 6 ఇంచులు, 6 ఇంచుల కంటే ఎక్స్ట్రా పెట్టాలంటే 40 నడుము ఉండాలన్నమాట. 40 నడుము ఉన్నప్పుడు 6.5 ఇంచుల సంక పెడతారు. 32 పైన నడుము ఉన్న వాళ్ళకి 6 ఇంచులు సరిపోతుంది. కొంచెం 32 లోపల ఉన్న వాళ్ళకి 5.5 ఇంచు సంక పెడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి సంక కొలత. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ లూజ్ కోసం బ్లౌజ్ కరెక్ట్గా మడతేసుకొని నెక్కు కింద చూడండి, నెక్కు కింద మాత్రమే కొలవండి. పైన సాగుతుంది బ్లౌజు, లూజ్ ఎక్కువ వచ్చింది. అందువల్ల నెక్కు కింద కరెక్ట్గా చూసి కొలవండి. ఇప్పుడు నెక్ క్రింద 17.5 వచ్చింది ఇది. మనం ఇప్పుడు 17.5లో సగం, 17.5లో సగం అంటే 8.75 వచ్చింది. 8.75 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? కరెక్ట్గా చేసి అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఒక ఇంచున్నర ఖర్చుకు పెట్టుకోండి. కస్టమర్ అడిగిన దాన్ని బట్టి ఇంచున్నర కానీ 2 ఇంచులు కానీ పెట్టుకోవటమే మనం. ఇక్కడ నడుము వచ్చేసి 30 ఇంచులు అంటే 7.5, 30లో సగం, 30లో నాలుగో వంతు 7.5, 1 ఇంచు టక్సుల కోసం, 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకోండి. అవతల లైన్ కూడా డ్రా చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం కొంచెం రౌండ్గా డ్రా చేసుకుందాం. ఇక్కడ కూడా మీరైతే స్కేల్ ఉంటుంది, స్కేల్ తీసుకోండి మీరు, కర్వ్ స్కేలు అది పెట్టి రౌండ్గా సర్కిల్ చేసుకోండి. మాకంటే అలవాటు ఉంది కాబట్టి మేము చేతితో డ్రా చేసుకుంటాం. మీరు మాత్రం ఆ స్కేల్ తీసుకొని కరెక్ట్గా పెట్టి కరెక్ట్గా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? అప్పుడు మీకు బాగా కరెక్ట్గా కుదురుతుంది. చేతితో డ్రా చేశారనుకో కొంచెం హెచ్చు తగ్గులు రావచ్చు. అందువల్ల ఆ స్కేల్, కర్వ్ స్కేల్ ఉంటాయి, అవి తీసుకొని అవి రౌండ్గా పెట్టి డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి, మనం తర్వాత కుట్టేసుకోవటానికి. కింద కూడా ఒక టక్స్ పెట్టుకోండి. సారీ, టక్స్ కాదు, డాట్. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి సంక కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుందాం. కుట్టు కొంచెం యువతల పెట్టి చెక్ చేయండి. ఓకే, కరెక్ట్గా సరిపోయింది, ఇంకేం ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. అది 2 హ్యాండ్స్ రావాలి కాబట్టి ఫోల్డ్ చేయండి సెంటర్కి, దాంట్లోనే 2 హ్యాండ్స్ వస్తాయి. కింద పట్టీ కోసం ఒక లైన్ డ్రా చేయండి. ఆది బ్లౌజ్ తీసుకోండి, ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ పొడవు మార్క్ చేసుకొని కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. సంక డౌన్ కోసం 3 ఇంచులు తీసుకోండి. 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని అక్కడ లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా క్రాస్ లేకుండా లూజ్ చూసి అక్కడ ఒక మార్క్ చేసుకోండి.
ఓకే, అక్కడ ఒక మార్క్ చేసుకున్నారు కదా. ఇక్కడ సోలార్ దగ్గర వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చూడండి, కింద అక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి. సంక మనం 3 ఇంచులు పెట్టాం, అది కరెక్ట్గా ఉందా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు పైన నెక్ దగ్గర 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అక్కడ మనం డౌన్ తీయాలి కదా ఫ్రంట్, దానికోసం అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అక్కడ నుండి మాత్రమే ఫ్రంట్ డౌన్ తీయాలన్నమాట. అక్కడ 1.5 ఇంచు ఖర్చు కోసం డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఒకసారి చూసి ఇక్కడ కూడా ఖర్చు కోసం 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. అది 2 లైన్లు డ్రా చేసుకోండి నీట్గా. ఓకే, ఇప్పుడు అక్కడ కొంచెం క్రాస్గా ఉండాలి, ఎందుకంటే మనం పట్టి పెట్టినప్పుడు ఆపోజిట్ కూడా అంతే ఉంటుంది కాబట్టి కరెక్ట్గా రావాలి కాబట్టి. ఇప్పుడు నీట్గా క్రాస్గా అలాగే కట్ చేసుకోండి. ఆ కిందకి వెళ్ళేసరికి కొంచెం లోపలికి రావాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ముడతలు లేకుండా ఉండాలంటే కొంచెం లోపలికి రావాలి. అక్కడ మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం 1 ఇంచు దగ్గర ఒక డాట్ పెట్టుకొని అక్కడ నుండి బాగా స్టార్టింగ్లో సన్నగా ఉండాలి. లోపలికి వెళ్ళి నీట్ ఎస్ ఆకారంలో రావాలన్నమాట ఆ గుంట అనేది. ఆ విధంగా మీరు ఆ ఫ్రంట్ గుంట తీసుకోండి. ఇప్పుడు సంక లూజ్ ఒకసారి చెక్ చేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ లూజ్ తీసేటప్పుడు మడత తీసేయండి, లేకపోతే బ్యాక్ పార్ట్ కూడా తగిలిద్ది. మడత తీసేసి కట్ చేసుకోండి. ఓకే, ఆ విధంగా వేసుకొని ఇప్పుడు మనం 1 ఇంచ్ దగ్గర నుంచి లైట్గా డ్రా చేసుకోండి. ఎస్ ఆకారంలో రావాలన్నమాట. వెళ్ళే కొంది స్టార్టింగ్లో సన్నగా రావాలి, వెళ్ళే కొంది వెళ్ళే కొంది ఎక్కువ వెళ్ళి మళ్ళీ చివరికి వెళ్ళేసరికి మళ్ళీ సన్నగా రావాలి. పీస్ వచ్చేసరికి దారంలాగా రావాలి స్టార్టింగ్లో పీస్, చివర కూడా దారంలాగా రావాలి. చూడండి ఒకసారి నేను కట్ చేసిన పీస్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఆ విధంగా రావాలి మీరు కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ గుంట. ఓకే, హ్యాండ్స్ కూడా అయిపోయాయి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఆ మిగిలిన భాగంలో ఫ్రంట్ తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలి ఫ్రంట్. బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్ జాకెట్ కాబట్టి క్రాస్గా వేసుకోండి. ఓకేనా? ఆది బ్లౌజ్ తీసుకొని స్కేలు అంటే క్లాత్ అటు ఇటు జరగకుండా క్లాత్ స్కేల్ పెట్టుకోండి పైన. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ కరెక్ట్గా పెట్టండి, సాగకుండా కరెక్ట్గా పెట్టండి, సాగకుండా ముడతలు రాకుండా కరెక్ట్గా పెట్టి అక్కడ ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసేసి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ రౌండ్ సర్కిల్ గీసుకోండి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచుల కింద నుండి 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. 3 అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అక్కడ చివర వచ్చేసి 2, ఇది సేఫ్ బెల్ట్ కోసం అనమాట. అక్కడ ఒక 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ సంక వరకు కట్ చేద్దాం. ఓకేనా? నీట్గా కట్ చేసుకోండి. మా కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మా వీడియోలు చూడండి. 45 డేస్లో మీరు tailoring నేర్చుకోండి. మీ ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్లు తీసుకొని రోజు ఇదే విధంగా కట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకుంటే త్వరగా మీకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ కట్ చేసేటప్పుడు బ్యాక్ తగలకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని పైన కుట్టు దగ్గర నుంచి కింద మనం సేప్ పట్టి దగ్గర టక్స్ కుట్టు ఉంది కదా, అక్కడికి సాగిద్ది. ఇక్కడ క్రాస్ జాకెట్ కాబట్టి సాగకుండా లైట్గా పట్టుకోండి. కొంచెం లాగినా సాగుతుంది అనమాట. సాగకుండా లైట్గా పట్టుకోండి. అక్కడ ఒక మార్క్ చేసుకొని మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి షేప్ రౌండ్గా కట్ చేసుకోండి, డ్రా చేసుకోండి. ఖర్చు కోసం కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంచి డ్రా చేసుకోండి.
ప్రతి దానికి కూడా ఖర్చు పాదం ఉండాలి. ఒక నెక్కుకు మాత్రమే హాఫ్ ఇంచ్ సరిపోతుంది, పావు ఇంచు సరిపోతుంది. ఏ కుట్టుకైనా సరే హాఫ్ ఇంచ్ ఉండాలి, నెక్కుకు మాత్రం పావు ఇంచు ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి రౌండ్గా నీట్గా. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్పేది అర్థం అవ్వకపోయినా మీరు కామెంట్ చేయండి. నేను ఈసారి మీరు చెప్పిన విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఏమి అర్థం కాకపోయినా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ మీకు అర్థమయ్యే విధంగా మీరు ఎలా చెప్పమంటే అలా చెప్తా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి డాట్స్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ 3.75 దగ్గర మార్క్ చేసుకోండి. 3.35 దగ్గర మార్క్ చేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. 1.25 దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి మనం గుంట తీసుకోవాలి. అక్కడ కొంచెం లైట్గా గుంట తీసుకోండి. ఓకేనా? స్టార్టింగ్లో లైట్ సన్నగా ఉండాలి దారంలాగా, చివరికి వచ్చేసరికి కూడా సన్నగా ఉండాలి, మధ్యలో మాత్రమే తీయాలి. ఇక్కడ వచ్చేసి 2.5 పెట్టుకోండి. అక్కడ లైన్ డ్రా చేసుకోండి. 1.25 పెట్టుకోండి. 1.25. ఇది మాత్రం బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి. బ్రెస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పెట్టుకోవాలి, 1.5 కూడా పెట్టుకోవచ్చు. తక్కువగా ఉన్న వాళ్ళకి 1.25, 1 కూడా పెట్టుకోవచ్చు. ఇది మనం కస్టమర్ని బట్టి పెట్టుకోవాలి ఇది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 2.5 పెట్టుకోండి. ఇక్కడ 2.5. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకోండి. కుట్టేసేటప్పుడు స్టార్టింగ్లో పాదం ఖర్చు ఉండాలి, చివరికి వెళ్ళేసరికి దారం ఎలా ఉందో అలా ఉండాలి కుట్టు. అప్పుడే మనకి ముడతలు లేకుండా సేప్ కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? చివరికి వెళ్ళేసరికి సూదిలాగా వెళ్ళిపోవాలి దారం. స్టార్టింగ్లో పాదం వర పెట్టాలి, చివరికి వెళ్ళేసరికి సూది ఎలా ఉంటుందో అలా వెళ్ళిపోవాలి దారం, అప్పుడు బాగుంటుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే మాకు ఒక గిఫ్ట్. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఛానల్ మా ఛానల్ని ఇంకో 10 మందికి చూపిస్తుంది వీడియో. ఒక లైక్కే మన జీవితాన్ని మార్చేసిద్ది. ఓకే, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.